నమస్తే, welcome to special focus. European Union అంటే లెక్కలేదు, నాటో గీటో జాంతానై అంటాడు. ఐక్యరాజ్య సమితిని కాదని ఆల్టర్నేట్గా బోర్డ్ ఆఫ్ పీస్ అంటూ మరో వేదికని క్రియేట్ చేశాడు. గ్రీన్లాండ్ని లాక్కుంటానంటున్నాడు, ఇరాన్పై విరుచుకుపడతానంటున్నాడు, ఎక్కువ మాట్లాడితే అన్ని దేశాలపై టారిఫ్లని వడ్డించేస్తానంటున్నాడు. ప్రపంచంపై గుత్తాధిపత్యం కోసం అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ ప్రయత్నిస్తున్నాడా? తాను రాజునని, రాజాది రాజునని, చక్రవర్తినని ఫీల్ అవుతున్నాడా? తన మాటే శాసనమంటూ ఎవరి మాట విననంటున్న ట్రంప్ వైఖరిని ఎలా చూడాలి? ఇంతా చేసి ప్రపంచ శాంతి కోసం బోర్డ్ ఆఫ్ పీస్ అంటూ ఓ వేదికని క్రియేట్ చేసిన ట్రంప్ అన్ని దేశాలు ఇందులో భాగస్వామ్యం కావాలని పిలుపునిస్తున్నాడు. ఐక్యరాజ్య సమితికి ఇది ప్రత్యామ్నాయం అన్నట్లుగా వ్యవహరిస్తున్నాడు. ఇంతకీ అమెరికాని ట్రంప్ ఏం చేయబోతున్నాడు?
యూరోపియన్ యూనియన్ను కేర్ చేయడు. నాటో గీటో జాంతానై అంటాడు. ఐక్యరాజ్య సమితికి ఆల్టర్నేటివ్ వేదిక దిశగా ట్రంప్ కసరత్తు. ప్రపంచంపై గుత్తాధిపత్యం కోసం ట్రంప్ ప్రయత్నిస్తున్నాడా? ట్రంప్ తీరు నియంతలను తలపిస్తోంది. తానే ప్రపంచానికి రాజంటాడు, తానే మంత్రిని అంటాడు, తానే శాంతిదూతనంటాడు, తానే చక్రవర్తిని అంటాడు. రోజుకో నిర్ణయం, పూటకో కామెంట్, గంటకో మాట, నిమిషానికో సంచలన వార్త. ఇలా సాగుతోంది అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీరు. ప్రపంచ శాంతి స్థాపన చేసేది తానే అంటున్న ట్రంప్ ఇప్పుడు గాజా పునర్నిర్మాణం కోసం శాంతి మండలిని ఏర్పాటు చేసి దానికి ప్రపంచ దేశాలను ఆహ్వానం పలుకుతున్నాడు. మన దేశానికి ఈ ఆహ్వానం అందింది. బోర్డ్ ఆఫ్ పీస్ వేదికకు ఇప్పటికే ఇండో అమెరికన్ ప్రపంచ బ్యాంక్ అధ్యక్షుడు అజయ్ బంగాకు చోటు దక్కింది. మరోపక్క ఇందులో చేరాలని పాకిస్తాన్ కూడా ఉత్సాహం చూపుతూ ఉండడంతో భవిష్యత్తులో ఐక్యరాజ్య సమితికి ట్రంప్ బోర్డ్ ఆఫ్ పీస్ ప్రత్యామ్నాయంగా మారనుందన్న అనుమానాలు బలపడుతున్నాయి. బోర్డ్ ఆఫ్ పీస్ గాజా కోసం ఏర్పాటు చేస్తున్నట్లుగా ట్రంప్ చెబుతున్నాడు. గాజా పరిపాలనకు రెండు మండళ్లను ఏర్పాటు చేస్తున్నట్లు అమెరికా ప్రకటించింది. దీని ప్రకారం అత్యంత ప్రతిష్టాత్మకమైనదిగా బోర్డ్ ఆఫ్ పీస్ వ్యవహరిస్తుంది. ఇందులో సాంకేతిక నిపుణులతో కూడిన ప్రధాన బోర్డుకు మాత్రం ట్రంప్ అధ్యక్షుడిగా ఉంటారు. ఎగ్జిక్యూటివ్ బోర్డుగా ఉండే రెండో మండలి సలహాదారుగా వ్యవహరిస్తుంది. శాంతి మండలిలో రెండు కీలక మండళ్లకు అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియో, ప్రపంచ బ్యాంక్ అధ్యక్షుడు Indo American Ajay Banga, Tony Blair సహా పలు దేశాల ప్రతినిధులు ఎంపికయ్యారు. గాజా యుద్ధం వల్ల తీవ్రంగా దెబ్బతింది. ఇక్కడ ముందు శాంతిని నెలకొల్పాలి. కొత్త పరిపాలనను ఏర్పాటు చేయాలి. మెల్లగా గాజాను పునర్నిర్మించి గాడిలో పెట్టాక నిరంతరం పర్యవేక్షిస్తూ ఉండాలి. ఇందుకోసమే ట్రంప్ బోర్డ్ ఆఫ్ పీస్ను ఏర్పాటు చేశాను అంటున్నారు.
ఈ వేదిక కార్యనిర్వాహక మండలిలో ఇజ్రాయెల్కు సరైన ప్రాధాన్యత లభించలేదు. బోర్డ్ ఆఫ్ పీస్ గాజా పునర్నిర్మాణానికే పరిమితం కాకుండా భవిష్యత్తులో ఐక్యరాజ్య సమితికి ప్రత్యామ్నాయంగా లేదా సమాంతరంగా ప్రపంచ వివాదాలను పరిష్కరించే వేదికగా మారుతుందనే చర్చ అంతర్జాతీయంగా జరుగుతోంది. దీన్ని ట్రంప్ ఐక్యరాజ్య సమితి అని దౌత్యవేత్తలు, అంతర్జాతీయ రాజకీయ విశ్లేషకులు అభివర్ణిస్తున్నారు. యునైటెడ్ నేషన్స్లో భద్రతా మండలి మాదిరిగా కాకుండా ఇక్కడ మెజారిటీ ఓట్లు ఉన్నప్పటికీ అంతిమ నిర్ణయం చైర్మన్గా ఉండే ట్రంప్ చేతిలోనే ఉంటుంది.
ఈ బోర్డ్ ఆఫ్ పీస్ ఏదైతే ఉందో అది గాజాలో ఎకనామిక్ గ్రోత్ ఎలా సాధించాలి, గాజాలో శాంతి ఎలా సాధించాలి, గాజాలో వివిధ వర్గాలకి మధ్య జరుగుతున్న యుద్ధం ఎలా ఆపాలి అన్న దాని మీద పనిచేస్తుందంటూ సీజ్ ఫైర్ అగ్రిమెంట్ లో పేర్కొనటం జరిగింది. ఈ బోర్డ్ ఆఫ్ పీస్ గాజాలో పనిచేయటానికి ఐక్యరాజ్య సమితి తన ఆమోదం తెలిపింది కూడా. అయితే ఇప్పుడు యుఎస్ ప్రెసిడెంట్ పంపిస్తున్న లేఖల మీద కొంత తేడా కనబడుతోంది. ఆయన ఈ బోర్డ్ ఆఫ్ పీస్ ఏదైతే ఉందో అది కేవలం గాజాకే కాదు, మిగతా చోట్ల జరుగుతున్న కాన్ఫ్లిక్ట్స్ కానివ్వండి, మిగతా చోట్ల జరుగుతున్నటువంటి వేరియస్ యుద్ధాలు కానివ్వండి ఆపటానికి బోర్డ్ ఆఫ్ పీస్ పనిచేస్తుంది అన్నట్టుగా ఉత్తరం రాసినట్టుందని చాలా మంది పేర్కొంటున్నారు. అంతేకాదు, ఈ బోర్డ్ ఆఫ్ పీస్ లో పార్టిసిపేట్ చేయడానికి $1 బిలియన్ పే చేయాలంటూ పేర్కొన్నారని కూడా చాలా వార్తాపత్రికల్లో రిపోర్ట్స్ వస్తున్నాయి.
బోర్డ్ ఆఫ్ పీస్లో శాశ్వత సభ్యత్వం కావాలంటే $1 బిలియన్ నిధుల్ని ఇవ్వాలి. అంటే 100 కోట్ల డాలర్లన్నమాట. అంటే ఇండియన్ కరెన్సీలో దీని విలువ సుమారుగా 10,000 కోట్ల రూపాయలు. ఈ బోర్డుకు నిధిగా సమర్పించుకోవాల్సి ఉంటుంది. లేదంటే 3 ఏళ్ల కాల పరిమితితో సాధారణ సభ్యులుగా ఉండాల్సి వస్తుంది. ఇప్పటికైతే ప్రస్తుతం గాజా సమస్యతో ఇది మొదలైనప్పటికీ ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఇతర ఘర్షణలను కూడా ఈ బోర్డు పరిష్కరిస్తుందని ట్రంప్ భావిస్తున్నాడు.
గాజా పునర్నిర్మాణం కోసం బోర్డ్ ఆఫ్ పీస్లో భాగస్వామ్యం కావాలని ట్రంప్ భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి అధికారికంగా లేఖ రాశారు. భారత్తో పాటు Pakistan, Canada, Hungary, Egypt, Turkey వంటి అనేక దేశాలకు ఆహ్వానాలందాయి. ఇప్పటికే హంగేరీ, వియత్నాం ఈ బోర్డులో చేరేందుకు అంగీకరించాయి. ఇంకా చాలా దేశాలు ఆసక్తిని చూపుతున్నాయి. ఇప్పటికే తన మాట వినని దేశాలపై సుంకాలతో భయపెడుతున్నాడు ట్రంప్. ఇప్పుడు ఈ బోర్డులో చేరడం అనేది దేనికి సంకేతం? ట్రంప్ గుత్తాధిపత్యాన్ని, నియంతృత్వ ధోరణికి జై కొట్టినట్టా? అంటే ప్రపంచ శాంతి, దేశాల మధ్య సత్సంబంధాలు, సమస్యల పరిష్కారం కోసం ఏర్పాటు చేసిన ఐక్యరాజ్య సమితికి ఇది ఆల్టర్నేట్ బోర్డుగా తయారవనుందా? ప్రపంచ శాంతి స్థాపనలో యునైటెడ్ నేషన్స్ విఫలమైందనుకోవాలా? ఇలా చాలా అనుమానాలే కలుగుతున్నాయి అందరికీ.
ప్రపంచ శాంతి స్థాపనలో ఐక్యరాజ్య సమితి ఫెయిల్ అయిందా?
ఐక్యరాజ్య సమితికి ప్రత్యామ్నాయం Trump Board of Peace. Board of Peace వేదికపైకి చేరే దేశాలేవి? శాంతి మండలిలో చేరటం ట్రంప్ విధానాలకు మద్దతిచ్చినట్లా? ఇజ్రాయిల్ పాలస్తీనా యుద్ధంలో ట్రంప్ మధ్యవర్తిత్వంతో కాల్పుల విరమణ ఒప్పందం కుదిరింది. ప్రస్తుతం యుద్ధానంతర ప్రణాళిక కొనసాగుతోంది. హమాస్ వద్ద ఉన్న ఆయుధాల్ని వదిలేయాలని ట్రంప్ ప్రభుత్వం ఒత్తిడి తెస్తోంది. ఇజ్రాయిల్ సైన్యం గాజా నుంచి క్రమంగా వెనక్కి తగ్గి భద్రతా బాధ్యతల్ని అంతర్జాతీయ దళాలకు అప్పగించాల్సి ఉంది. గాజాను పాలించేందుకు రాజకీయాలకు అతీతంగా నిపుణులతో కూడిన తాత్కాలిక పాలక మండలిని ఏర్పాటు చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. యుద్ధం ఆగిపోయినా గాజాలో పరిస్థితులు దయనీయంగా ఉన్నాయి. 80% మౌలిక సదుపాయాలు ధ్వంసమయ్యాయి. ఆహారం సరఫరా, దేశాలు ఆర్థిక, ఆహార, వైద్య సాయం చేస్తున్నా ఇంకా 5 లక్షల మంది తీవ్రమైన ఆహార కొరతతో అల్లాడుతున్నారు. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ట్రంప్ గాజా పునర్నిర్మాణం కోసం ఈ నెల 15న అధికారికంగా బోర్డ్ ఆఫ్ పీస్ను ఏర్పాటు చేశారు. మిడిల్ ఈస్ట్ సహా గాజాలో శాంతి స్థాపన, పునర్నిర్మాణం కోసం ట్రంప్ ఏర్పాటు చేసిన శాంతి మండలిపై పలు దేశాల నుంచి భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. సాధారణంగా ఏదైనా దేశాల మధ్య రాజకీయ, ఆర్థిక, సామాజికంగా సంక్షోభ పరిస్థితులు, సమస్యలు, యుద్ధ వాతావరణం, ఘర్షణలు ఉన్నాయంటే వాటి పరిష్కారానికి ఐక్యరాజ్య సమితి కృషి చేస్తోంది. ఐక్యరాజ్య సమితిలో కూడా అగ్రదేశాల ఆధిపత్యం ఉంటుంది. అలాగే అన్ని దేశాల్లో శాంతి స్థాపనకు ఇక్కడ నిర్ణయాలు జరుగుతాయి. కానీ ట్రంప్ ఐక్యరాజ్య సమితిని ఒక బలహీనమైన, ఖరీదైన, అమెరికా ప్రయోజనాలకు వ్యతిరేకమైన సంస్థగా చూస్తున్నాడు. ఈ ఏడాది జనవరి 7న ట్రంప్ మరో సంచలన నిర్ణయం తీసుకున్నాడు. అమెరికా ప్రయోజనాలకు విరుద్ధంగా పనిచేస్తున్నాయన్న కారణంతో మొత్తం 66 అంతర్జాతీయ సంస్థల నుంచి అమెరికా తప్పుకుంటున్నట్లు ప్రకటించాడు. ఇందులో 31 ఐక్యరాజ్య సమితి అనుబంధ సంస్థలున్నాయి. ముఖ్యంగా యుఎన్ మహిళా విభాగం, జనాభా నిధి, వాతావరణ మార్పులపై పోరాడే యుఎన్ఎఫ్సిసిసి వంటి కీలక విభాగాల నుంచి అమెరికా బయటకు వచ్చింది. అమెరికా పన్ను చెల్లింపుదారుల సొమ్మును యుఎన్ వృధా చేస్తోందని ట్రంప్ మొదటి నుంచి వాదిస్తున్నారు. దీంతో బోర్డ్ ఆఫ్ పీస్ను తెరపైకి తెచ్చాడు. యుఎన్ భద్రతా మండలిలో రష్యా, చైనాల వీటో పవర్ వల్ల నిర్ణయాలు ఆలస్యమవుతున్నాయని, తన బోర్డు ద్వారా నేరుగా, వేగంగా ప్రపంచ సమస్యలను పరిష్కరించవచ్చని ట్రంప్ భావిస్తున్నాడు.
ఐక్యరాజ్య సమితి చేయాల్సినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బోర్డ్ ఆఫ్ పీస్ కింద చేస్తామన్నట్టు చాలా మంది రిపోర్ట్స్ రాయటం జరుగుతోంది. ఏదైతే గాజాకి పరిమితం అవ్వాల్సిన బోర్డ్ ఆఫ్ పీస్ ఈ రోజు మిగతా ప్రాంతాలకు కూడా తన పనిని విస్తృతం చేసుకునే విధంగా ఉన్నట్టుందని చాలా మంది నిపుణులు చెప్తున్నారు. ఈ బోర్డ్ ఆఫ్ పీస్ అనే వ్యవస్థకి జాయిన్ అవ్వాలంటూ భారత్కే కాదు, దాదాపు 60 దేశాలకి డొనాల్డ్ ట్రంప్ ఉత్తరాలు రాసినట్టు రిపోర్ట్స్ వస్తున్నాయి. ఇందులో రష్యన్ ప్రెసిడెంట్ వ్లాడిమిర్ పుటిన్ కూడా ఉత్తరం రాసినట్టు రిపోర్ట్స్ వచ్చాయి. ఐక్యరాజ్య భద్రతా మండలికి ఇది ఒక ఆల్టర్నేటివ్ గా అవుతుందా అన్న చాలా మంది సందేహాలు వ్యక్తపరుస్తున్నారు. ఇందులో భారత్ చేరాలా వద్దా అన్న దాని మీద చాలా ఆలోచించి ఆచితూచి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది.
ఇప్పటికే ట్రంప్ తానో ప్రపంచానికి చక్రవర్తిని అన్న భ్రమలో బతుకుతున్నాడు. అదే రీతిగా అన్ని దేశాలతో వ్యవహరిస్తున్నారు. అమెరికా ఫస్ట్ అనే నినాదంతో రెండోసారి అధికారంలోకి వచ్చింది మొదలు పలు వివాదాస్పద నిర్ణయాలతో నిత్యం వార్తల్లో నిలుస్తున్నాడు. వలసదారులపై కొత్త నిబంధనలతో ఉక్కుపాదం మోపాడు. బర్త్ రైట్ సిటిజన్షిప్ యాక్ట్ రద్దు, ట్రావెల్ బ్యాన్ విధించాడు. అమెరికా ఫెడరల్ విద్యాశాఖను పూర్తిగా మూసేశాడు. భారత్, చైనా సహా పలు దేశాలపై ఇష్టారీతిన భారీ స్థాయిలో సుంకాలను విధించాడు. ముఖ్యంగా చైనాతో వాణిజ్య యుద్ధాన్ని కొనసాగిస్తూనే రష్యాతో చమురు కొనుగోళ్లు ఆపేయాలని, లేదంటే సుంకాలు మరింత పెంచుతామని భారత్ను హెచ్చరించాడు. ఫెడరల్ రికార్డుల్లో జెండర్ ఐడెంటిటీని తొలగించాలని ఆదేశించాడు. రష్యా యుక్రెయిన్ యుద్ధాన్ని ఆపేందుకు పలుమార్లు ఇరు దేశాలతో చర్చలు జరుపుతూ వచ్చాడు. యుక్రెయిన్లో 20% భూభాగం రష్యాకు ఇచ్చేయాలన్న సూచనలపై అంతర్జాతీయంగా విమర్శలు వెల్లువెత్తాయి. ఇప్పుడు ఇరాన్పై యుద్ధానికి కాలుదువ్వడం, గ్రీన్లాండ్ను అమెరికా భద్రత, ఆర్థిక, రాజకీయ అవసరాల కోసం వాడుకోవాలనుకోవడం, ఇలా చాలా నిర్ణయాలను ప్రపంచ దేశాలు తప్పుపట్టాయి. కానీ ట్రంప్ తాను అనుకున్నది చేసి తీరుతాను అని మొండి పట్టుదలతో ముందుకు వెళ్తున్నాడు. ఇప్పుడు ఈ బోర్డ్ ఆఫ్ పీస్ వేదిక ప్రపంచవ్యాప్తంగా ఎలాంటి ప్రకంపనలను సృష్టిస్తుంది? ట్రంప్ను కాదన్న దేశాలను ఎలాంటి ఇబ్బందులకు గురి చేస్తుందోనన్న ఆందోళన అంతటా వ్యక్తమవుతోంది.